అందరికీ నమస్కారం. ayyappaswamy కేవలం దేవుడు మాత్రమే కాదు, ఆయన ఒక జీవన విధానం. ఈ వీడియోలో ఇప్పటి వరకు చాలామందికి తెలియని ayyappaswamy నిజమైన సత్యాలు తెలుసుకుందాం. swamiyesaranamayyappa. మకర జ్యోతి విశ్వాస రహస్యం పూర్తి వీడియోలో. ప్రతి ఏడాది చలి, చీకటి, అలసట ఇవన్నీ లెక్క చేయకుండా లక్షల మంది ఎదురు చూస్తారు మకర జ్యోతి కోసం. ఇది కేవలం ఒక కాంతేనా లేదా భక్తి, విశ్వాసం, సమర్పణకు ప్రతీకేనా? ఈ వీడియోలో మకర జ్యోతి వెనుక ఉన్న నిజమైన అర్థాన్ని తెలుసుకుందాం. swamiyesaranamayyappa. మకర జ్యోతి అంటే ఏమిటి? మకర సంక్రాంతి రోజు శబరిమలలో దర్శనమిచ్చే ఈ పవిత్ర కాంతినే మకర జ్యోతి అంటారు. కానీ అయ్యప్ప తత్వంలో ఇది కేవలం కంటికి కనిపించే వెలుగు కాదు, ఇది మన లోపల వెలిగే నమ్మకపు దీపం. లక్షల మంది ఎందుకు ఎదురు చూస్తారు? భక్తులు చలిలో నిలబడతారు, గంటల తరబడి ఎదురు చూస్తారు, కదలకుండా నిలిచి ఉంటారు. ఎందుకంటే వారికి ఒక నమ్మకం ఉంది, అయ్యప్ప కనిపిస్తాడు, ఆ కాంతి తప్పకుండా వస్తుంది. సందేశం ఏమిటంటే, నమ్మకం ఉన్న చోట అలసట ఉండదు. మకర జ్యోతి ఒక పరీక్ష. మకర జ్యోతి అయ్యప్ప భక్తులకు ఒక పరీక్ష లాంటిది. సహనం ఉందా? సమర్పణ ఉందా? సందేహం లేకుండా నమ్మగలవా? ఈ మూడింటిలో ఏదైనా లేకపోతే ఆ కాంతి అర్థం కాదు. కాంతి కన్నా ముఖ్యమైనది ఏమిటి? చాలామంది జ్యోతి కనిపించిందా అని మాత్రమే అడుగుతారు. కానీ అసలు ప్రశ్న ఇది: నీ మనసులో కాంతి వెలిగిందా? అహంకారం తగ్గిందా? కోపం తగ్గిందా? వినమ్రత పెరిగిందా? అవి జరిగితేనే నిజమైన మకర జ్యోతి దర్శనం. ayyappaswamy మనకు చెప్పే సందేశం. ayyappaswamy చెప్తాడు, నన్ను బయట వెతకకు, నీ లోపల వెతుకు. బయట కనిపించే కాంతి ఒక క్షణం మాత్రమే, లోపల వెలిగే విశ్వాసం జీవితాంతం వెలుగుతుంది. ఈ తత్వం మన జీవితానికి ఎలా వర్తిస్తుంది? మన జీవితంలో కూడా ఎన్నో మకర జ్యోతులు ఉంటాయి. కష్టం, ఆలస్యం, నిరీక్షణ, అన్నిటి మధ్య నమ్మకాన్ని వదలకుండా ఎదురు చూసేవాడికి ఫలితం కనిపిస్తుంది. మకర జ్యోతి ఆకాశంలో కాదు, నమ్మకం ఉన్న హృదయంలో వెలుగుతుంది. swamiyesaranamayyappa. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.